యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారం వెదజల్లుచున్నవి. సంవత్సరం అనే దయా కిరీటం ధరింపజేసి ఉన్నారు. మన జాడలు సారం వెదజల్లుతున్నాయని తెలుపుతున్నారు యేసుప్రభువారు. అంటే మనం వేసే ప్రతి అడుగు సారం కలిగి ఉంటుంది అని తెలుపుతున్నారు. కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, కుటుంబాల్లో కలతలతో విసిగి వేసారిపోయి ఉన్నారా? ఈ సంవత్సరం మీ అడుగుజాడలు సారంతో నిండి ఉంటాయి. ఎప్పుడూ చూడని ఆశీర్వాదాలు చూస్తారు. ఎప్పుడూ అనుభవించని ఆనందం ఈ సంవత్సరం అనుభవిస్తారు అని తెలుపుతున్నారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. జాన్, మార్తా కొత్తగా వివాహమైన దంపతులు. జాన్ చిన్న ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేవాడు. జాన్ సంపాదన సరిపోకపోవడంతో మార్త కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా జాబ్ చేసేది. ఇద్దరి సంపాదన వారికి చాలీ చాలక అన్నట్లు సరిపోయేది. ప్రతి వారం మందిరానికి వెళ్ళాలంటే వారికి బైక్ కానీ కారు కానీ ఏ వాహనం లేక మందిరం దూరంగా ఉన్నా నడిచి వెళ్ళేవారు. న్యూ ఇయర్ వాచ్ నైట్ సర్వీసుకు కూడా రాత్రి అంత చలిలో నడిచి వెళ్తూ, దేవా ఏదైనా వాహనం దయచేయి నాయనా అంటూ ప్రార్థించుకుంటూ వెళ్ళారు. వాచ్ నైట్ సర్వీస్లో పాస్టర్ గారు ఈ వాక్యం బోధించి మీరు ఇంతవరకు చూడని ఆశీర్వాదాలు చూస్తారు అని ప్రవచనం చెప్పారు. ప్రార్థనలు ముగిశాక అలా నడుచుకుంటూ ఇంటికి వచ్చి మళ్ళీ ఉదయం న్యూ ఇయర్ ఆరాధనకు అలానే వెళ్ళారు. అయితే వారి జీవితాల్లో దేవుడు గొప్ప అద్భుతం చేశారు. జాన్ నిజాయితీని, అతని హార్డ్ వర్క్ను గమనించిన ఆ కంపెనీ ఓనర్ జాన్కు ఆఫీసులో ప్రమోషన్ ఇచ్చి కారును బహుమతిగా ఇచ్చారు. జాన్ మార్తా ఆనందానికి అవధులు లేకుండా పోయింది. మొదటి ఆదివారం ఆరాధనకు కొత్త కారులో మందిరానికి వచ్చిన వారు సంతోషంగా మందిరంలో సాక్ష్యం చెప్పారు. పాస్టర్ గారు చెప్పినట్లు మేము ఎన్నడూ చూడని ఆశీర్వాదం చూశాము అని దేవునికి గొప్ప సాక్షులుగా నిలిచారు. ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయం పన్నెండవ వచనంలో, అది ఆకాశ వర్ష జలమును త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
దేవాది దేవుడైన యేసుప్రభు వారు ఏ రోజు మనల్ని వదలకుండా సంవత్సరం మొదటి రోజు నుండి ఆఖరి రోజు వరకు మనల్ని చూస్తూ ఉన్నారు. ఆయన కన్నులు ఎల్లప్పుడూ మన మీద ఉన్నాయి. ప్రతిరోజు నూతన వాత్సల్యంతో ప్రేమిస్తూ మనల్ని ఎప్పుడూ చూడని కొత్త కొత్త ఆశీర్వాదాలతో ఆశీర్వదించాలని మనల్ని చూస్తున్నారు. మనం ఉపమానంలో తెలుసుకున్న జాన్ మార్తా అంత రాత్రి సమయమైనా అంత చలిలో కూడా నడుస్తూ మందిరానికి వెళ్ళడం ప్రభువారి కన్నులు చూశాయి. కాబట్టి మొదటి ఆదివారం కంతా వారికి కొత్త కారును దయచేశారు. మీరు ఏ వాహనం లేక మందిరానికి పిల్లల్ని ఎత్తుకుని మోసుకుంటూ కష్టపడి వెళ్తున్నారా? బయటకి ఏ పని మీద వెళ్ళాలన్నా వాహనం లేక అన్నిటికీ నడిచి నడిచి వెళ్తున్నారా? అయితే దేవాది దేవుడు మీ కష్టాన్ని చూస్తున్నారు. తప్పక మిమ్మల్ని జాన్ మార్తాను ఆశీర్వదించినట్లు ఆశీర్వదిస్తారు. గర్భఫలం లేక ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్నారా? ఈ సంవత్సరం తప్పకుండా గర్భఫలంతో మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. సొంత ఇల్లు లేదా లేక అద్దె కట్టుకోవటానికి కూడా ఇబ్బంది పడుతున్నారా? ఈ సంవత్సరం మీకు తప్పకుండా సొంత ఇల్లు దయచేస్తారు. వివాహం కాని యవ్వనస్తులకు ఈ సంవత్సరం నిశ్చయంగా మంచి జీవిత భాగస్వామితో వివాహం జరిపిస్తారు. కొత్త కొత్త ఆశీర్వాదాలతో ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ఎప్పుడూ మీరు చూడని ఆశీర్వాదాలు ఇస్తానని సెలవిస్తున్నారు. ఆయన కన్నులు మనల్ని ఎప్పుడూ కనిపెట్టి చూస్తూనే ఉన్నాయి. కాబట్టి దేనికి చింతించక కొత్త ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థించి పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. కొత్త సంవత్సరం అనే దయా కిరీటం ధరింపజేసినందుకు వందనాలయ్యా. మా అడుగులు సారం వెదజల్లుతాయి అని తెలుపుతున్నందుకు వందనాలయ్యా. సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతం వరకు మీ కన్నులతో మమ్మల్ని చూస్తున్నందుకు వందనాలయ్యా. ఎప్పుడూ చూడని కొత్త ఆశీర్వాదాలతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ కొరతలలో ఉన్నారో ప్రభువా, వారి కొరతలన్నీ అద్భుత రీతిగా తీర్చండి. వారి కోరికలు, ఆశలు, అవసరతలు అన్నీ తీర్చండి. వారు ఏ లోటు కలిగి బాధలో, వేదనలో ఉన్నారో ప్రభువా, వారి లోటును ఇప్పుడే ఆశీర్వాదంగా మార్చి వారిని ఆనందంతో, సంతోషంతో నింపండి. మీకు గొప్ప సాక్షులుగా నిలబెట్టండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. యబ్బేజు ప్రార్థన చాలా చిన్న ప్రార్థన, కానీ బహు శక్తివంతమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థన, తాను అడిగినవి తప్పక పొందుకుంటాననే గొప్ప నమ్మిక కలిగిన ప్రార్థన.
కేవలం నాలుగు మాటల్లో సూటిగా దేవుని ప్రార్థించి తనకు కావలసినది పొందుకున్నాడు యబ్బేజు. తన సరిహద్దును విశాల